అందరికీ హాయ్. లాంగ్ వీడియో చాలా రోజుల నుంచి అసలు పెట్టనే లేదు. అంటే మామూలుగా నేను ఇల్లు, డ్యూటీ కాబట్టి నాకు లాంగ్ వీడియో పెట్టేంత స్కోప్ అయితే ఉండదు. ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు తప్ప, ఇంకా ఫ్యామిలీతో ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కానీ అలా పెడుతూ ఉంటా. ఇంకా మా మమ్మీకి అయితే సర్జరీ అని నేను ఆల్మోస్ట్ మీకు ముందు నుంచే చెప్తూ వస్తున్నాను కదా. పాత వీడియోలో మమ్మీకి సర్జరీ అని చెప్పినా కదా, అప్పుడేమో జనరల్గా ట్రీట్మెంట్ ఇస్తే తగ్గుతుందేమో అని అయితే సార్ చూశారు. కానీ డిశ్చార్జ్ అయినాక కూడా అది అసలు తగ్గనే తగ్గలేదు పెయిన్. మళ్ళీ ఒకసారి సార్ దగ్గరికి విజిట్కి అయితే వెళ్ళాము. వెళ్ళినప్పుడు సార్ చెప్పారు, ఖచ్చితంగా సర్జరీ చేయాలమ్మా, ప్యాంక్రియాటిస్కి స్టంట్ వేయాలి అని చెప్పారు. ఆ సార్ ఏమో జనరల్ ఫిజిషియన్, ఇంకొక సార్తోని గ్యాస్ట్రో డాక్టర్తోనైతే ఆ సార్ కన్సల్ట్ అవ్వమంటే ఒకసారి సార్ దగ్గరికి అయితే వెళ్ళినాము. సార్ దగ్గర కన్సల్ట్కి వెళ్ళినప్పుడు సార్ ఏమన్నారు అంటే, మాక్సిమం స్టంట్ గొంతుల నుంచి పో కొంతమందికి పోదు, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్. ఒకవేళ అలా పోకపోయింది అనుకోండి ఆపరేషన్ చేయాలి, అంటే స్టమక్ పైన కోసి చేయాలి అని సార్ చెప్పారు. ఇంకా మా మమ్మీ అయితే భయపడిపోయింది. ఇంకా నేను అస్సలు ఇక్కడ చేయించుకోను, నాకు భయం వేస్తుంది, ఒక్కరు ఒక రకంగా ఒక్కరు ఒక రకంగా చెప్తున్నారని చెప్పేసి మా మమ్మీ అయితే ఇంటికి వచ్చేసింది. ఇంక ఇంటికి వచ్చేసినాక మా అత్తమ్మ వాళ్ళకైతే కాల్ చేసా. ఆల్మోస్ట్ మా ఫ్యామిలీలో అందరూ మెడికల్ ఫీల్డ్ కొంచెం టచ్ ఉన్న వాళ్ళే ఉన్నారు. మా అత్తమ్మ మియాపూర్లో ఒక ప్రైవేట్ హాస్పిటల్ అయితే జాబ్ చేస్తుంది. అక్కడ వాళ్ళకి ఫోన్ చేస్తే, అత్తమ్మకి ఫోన్ చేస్తే అత్తమ్మ వాళ్ళ డాక్టర్కి, ఎవరైతే డాక్టర్ ఉన్నారో అక్కడ వాళ్ళకైతే కనుక్కున్నారంట. కనుక్కుంటే సార్ రమ్మని రమ్మని చెప్తే మేమైతే ఇంకా అప్పటికప్పుడు డిసైడ్ చేసేసుకొని సాటర్డే మార్నింగ్ అయితే వెళ్ళిపోయినాము. హాస్పిటల్కి వెళ్ళగానే మమ్మీ రిపోర్ట్స్ అన్ని చూసి డాక్టర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసిర్రు ఎట్లా చేస్తానో అని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా అడ్మిషన్ అయితే అయిపోయినాము. ఆల్రెడీ అడ్మిషన్ కనే వెళ్ళినాం కాబట్టి అన్ని తీసుకొని అయితే వెళ్ళిపోయాము. అడ్మిషన్ అయినాక అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, ఇంకా సర్జరీ టైంలో ఏమైనా ప్రాబ్లం అయితే అది మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు మనతో సంతకాలు అయితే పెట్టించుకుంటారు. నేను ఇది పెట్టేటప్పుడు అయితే నాకైతే చాలా బాధ అనిపించింది, కళ్ళకి నీళ్ళు తిరిగినాయి. ఎందుకంటే ఇంతకుముందు నేను చేసిన హాస్పిటల్లో వేరే వాళ్ళతో నేను పెట్టించుకునేదాన్ని. ఇప్పుడు మా మమ్మీకి మేము సిగ్నేచర్ పెట్టినాము. మమ్మీ అయితే సర్జరీకి అయితే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేటప్పుడు అయితే నాకు చాలా బాధ అనిపించింది. నేను ఆ టెన్షన్లో వీడియో కూడా తీయలేదు, కొంచెం తీసిన. ఆల్మోస్ట్ టూ అవర్స్ అయితే అయ్యింది. మామూలుగా అందరికీ వన్ అవర్ లోపు అయ్యేదంట. మమ్మీకి ఏమో చాలానే టైం పట్టింది. ఎందుకంటే మమ్మీకి టూ టైమ్స్ ట్రై చేసిరంట స్టంట్ కోసము, ఇంకా అది రాలేదు. రాలేదని చెప్పేసి డాక్టర్స్ కూడా రిస్క్ చేయలేదు. బెడ్ మీద పడుకోబెట్టగానే పెయిన్ చాలా అవుతుంది అని చెప్పింది. మమ్మీకి ఎక్కువ గొంతులో పెయిన్ ఉంది, ఎందుకంటే గొంతు నుంచే చేశారు కాబట్టి సర్జరీ. మమ్మీని మొత్తం బోర్లో పడుకోబెట్టి చేతులు కాలు కట్టేసి వీపులో ఏదో మిషన్ లాగా పెట్టి చేశారంట. మమ్మీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అంటే మమ్మీకి మాట్లాడడానికి రాలేదు, తెల్లారి ఎక్స్ప్లెయిన్ చేసింది ఇట్లా చేసిర్రు అని చెప్పేసి. ఇంకా మమ్మీ కొంచెం బాధలో ఉంది, స్టంట్ వేయలేదు, సపోర్టింగ్ ఉంటుండే ప్యాంక్రియాటిస్కి అని చెప్పేసి. ఇంకా ముందు నుంచి కూడా స్టంట్ స్టంట్ అన్నారు కదా, లాస్ట్లో ఫెయిల్ అయింది అంటే ఎవరికైనా ఉంటది కదా, అయ్యో ఫెయిల్ అయింది నాకు ఇది వేయలేదు అని చెప్పేసి. ఇంకా పెయిన్ ఎక్కువ వస్తుందని సిస్టర్కి చెప్తే ఇంజెక్షన్స్ అయితే ఇచ్చారు. అనస్థిషియా జనరల్గా ఇచ్చారు, క్యానులాలో ఇస్తారు. మామూలుగా మనకు డెలివరీ పేషెంట్స్కి పెద్ద పెద్ద సర్జరీకి స్పైనల్ ఇస్తారు కదా, మమ్మీకి ఏమో జనరల్ క్యానులాలో ఇచ్చారు.
ఇప్పుడే లేచింది, ఏదన్నా కొంచెం లిక్విడ్ తాపమని చెప్పిండ్రు, అందుకే ఇప్పుడు ఏదైనా పోయి లిక్విడ్ తీసుకొని వస్తా. టీ అట్లా తాపేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఇడ్లీ పెట్టమన్నారు. ఇంకా వెయిటింగ్ టీ కోసము. నిన్న నుంచి ఏం లేదు, నిన్న మార్నింగ్ నుంచి, నైట్ నుంచి, మొన్న నైట్ నుంచి.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడే, చేతులు చూడు. చైన్ అమ్మది పెట్టినాం కదా, చేతులు చూపి.
అవన్నీ తీసి మీరు లేదు.
అమ్మ ఇప్పుడు ఓకేనా? ఇట్లా పెట్టు, తంబెట్టు లెఫ్ట్, ఓకేనా?
ఏం పెడతారు తమ్ముడు? నువ్వేనా హ్యాకింగ్ చేసి కంప్లైంట్ కంప్లైంట్.
ఇడ్లీ తింటుంది ఇప్పుడే కొంచెము, నిన్న నుంచి ఏం లేదు ఫుడ్.
సర్జరీ అయితే అయ్యింది కదా. అసలు మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు మమ్మీ ఎక్కడ ఉంటుంది? నా దగ్గర ఉంటుందా, చెల్లి దగ్గర ఉంటుందా, వాళ్ళ ఇంట్లో ఉంటుందా? వాళ్ళ ఇంట్లో ఉంటే మమ్మీకి చాలా కష్టం పనికి. ఇంకా నా దగ్గర అంటే మా దగ్గర మా ఇల్లు చిన్నగా ఉంది, రూమ్స్ అంత కంఫర్టబుల్గా ఉండయి. మెయిన్ ప్రాబ్లం నేను డ్యూటీకి వెళ్తా, మార్నింగ్ నైన్కి వెళ్తే ఈవినింగ్ ఫైవ్ అవుతుంది ఇంటికి వచ్చే వరకు. ఆ లోపు మమ్మీ ఒక్కతే ఉంటుంది. కంప్లీట్గా మమ్మీ దగ్గర ఉండడానికైతే నాకైతే కుదరదు. అందుకే ఇంకా మా చెల్లెల దగ్గరికి వెళ్తా అని అయితే చెప్పింది. ఇంకా మా చెల్లెల దగ్గరికి వెళ్ళడానికి క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము. మా సిస్టర్ ఇంట్లోనే ఉంటుంది, హౌస్ వైఫ్, ఇంక ఇద్దరు పిల్లలు ఉంటారు. ఇంకా కంప్లీట్ గా మమ్మీ దగ్గరనే ఉండి మమ్మీని చూసుకుంటది. మా మమ్మీకి అయితే వెళ్ళడం ఇష్టం లేదు, బిడ్డలు ఇంట్లో వెళ్ళి ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం ఉండదు అని చెప్పి ప్రతిసారి అన్నది. ఇంకా మా బలవంతంగా, మా అత్తమ్మ వాళ్ళ బలవంతంగా అయితే వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. ఇంకా వెళ్ళేటప్పుడు కూడా ఒక రకంగా పెట్టేసింది మూతి, వద్దంటే నన్ను పంపిస్తున్నారని చెప్పి. ఇంకా మేము వెళ్ళే దారిలో అయితే క్యాబ్ బుక్ చేసుకున్నాం కదా, ఆ బండి ట్రబుల్ ఇచ్చింది. ఫ్లైఓవర్ పైన వెళ్తున్నప్పుడు ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఆగిపోయింది. ఇంకా అతను బండి అయితే కంట్రోల్ చేసుకొని స్లోగా వెళ్ళిండు, ఎందుకంటే ఆ టైంలో కూడా వెనక నుంచి వెహికల్స్ ఏమి రాలేవు కాబట్టి సేఫ్ గా వెళ్ళినాము. ఇంకా ఫ్లైఓవర్ దిగినాక మేడం బండి ట్రబుల్ ఇస్తుంది, ప్లీజ్ ఏమనుకోకండి, ఇంకా వేరేది ఏదైనా మాట్లాడుకుని అన్న వెళ్ళండి, ఇంకో టూ త్రీ కిలోమీటర్సే ఉంది కదా మీ ఏదైతే మీరు రీచ్ అయ్యే ప్లేస్ అంటే. ఇంకా తన ప్రాబ్లం కూడా అర్థం చేసుకున్నాము, సరే అని చెప్పేసి ఇంకా మేము అక్కడే ట్రాఫిక్ దగ్గరనే ఆపేస్తే ఇంకా దిగేసినాము. ఒక ఆటో అయితే మాట్లాడుకొని వెళ్ళినాము. మా దరిద్రం ఏంటో కానీ ఆటో మాట్లాడుకొని ఇట్లా కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ కూడా వెళ్ళలేము, అప్పటికే సడన్ గా సైడ్ నుంచి బర్రె వచ్చేసింది మా ముందుకు. ఇక ఆయన కంట్రోల్ చేయలేక బ్రేక్ గట్టిగా పట్టుకునే వరకు అది వన్ సైడ్ అయితే అయ్యింది ఆటో. అది కారు కూడా కొంచెం డోర్ కు తగిలింది, కారు అద్దంకి తగిలింది. కానీ కారు అతను కూడా ఆటో అన్నని ఏమనలేరంటే అన్న తప్పు కాదు కదా, అందరు చూస్తున్నప్పుడే ఆ బర్రె సడన్ గా వచ్చేసింది రోడ్డు పైకి. ఇంకా అందరూ కొంచెం సేపు ఒక టూ మినిట్స్ అట్లా ఆపి సరే సరే అని చెప్పేసి ఇంకా ఎవరిది వాళ్ళైతే వెళ్ళిపోయినాము. అంత దరిద్రము అసలు, నాకైతే ఏడుపు ఆగట్లేదు. మా బ్రదర్ ఏమో నన్ను తిడుతుండు, ఎందుకు ఏడుస్తావు, ఇంకా అన్న వల్ల మనం బ్రతికిపోయినాం, లేకపోతే మొత్తం ఆటో రివర్స్ అయ్యేది అసలు అని చెప్పేసి అన్న చెప్పిండు. డ్రైవర్స్ నిజంగా అండి చాలా గ్రేట్ అసలు. నాకైతే ఆ రోజైతే మూడంతా అప్సెట్ అయిపోయింది. మమ్మీకి ఒక సర్జరీ అట్లా అయ్యింది, ఒక క్యాబ్ మాట్లాడుకుంటే క్యాబ్ మధ్యలో ఆగిపోయింది. మళ్ళీ అది అయిపోగానే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కే ఈ ఆటో ఇట్లా కావడం, అసలు నేనైతే ఏమైతుంది అసలు నాకు అని అనిపించేసింది. మా ఫ్యామిలీకి ఏమైనా అయ్యిందా అని అనిపించింది. ఇంకా ఆ లోపైతే అంత బాధపడే లోపైతే మా సిస్టర్ మా కింద వెయిట్ చేస్తుంది అపార్ట్మెంట్ కింద. వాళ్ళ పిల్లలను చూసే వరకు నాకైతే ఆ బాధ అంతా పోయింది. ఇంకా వాళ్ళకి షేర్ చేసుకుంటున్నాము. ఇంకా వాళ్ళైతే వాళ్ళ మామని చూసి ఎగ్జైట్మెంట్, మామ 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 అని. మా సిస్టర్ పిల్లలైతే చాలా అంటే చాలా క్యూట్ ఉంటది మా యాపిల్ చిన్న పాప. దాని వేషాలు అస్సలు మీరు ఎంత బాధలో ఉన్నా దాని ముఖం చూస్తే మీకు ఆ బాధలన్నీ పోతాయి. అంత అంటే అంత బాగా మాట్లాడుతుంది అది. దాని చిన్న చిన్న మాటలు, దాని చాటలు అన్ని మస్తు అనిపిస్తది.
ఎందుకంటే ఆరోగ్యం బాగాలేదు కదా, చిన్న సర్జరీ అయితే అయింది కదా, దానికోసము ఇంక అందరు దిష్టి పోని అన్నట్టు దిష్టి తీస్తుంది. కానీ మాకు ఈరోజు అయితే చాలా ఫేస్ చేసినాం. వచ్చేటప్పుడు అయితే క్యాబ్ ఖరాబ్ అయింది, మళ్ళీ ఆటో బుక్ చేసుకున్నాం, అంటే ఆటో మాట్లాడుకున్నాం. మమ్మీ కుడికాలు.
అమ్మో ఇటు రావద్దురా ఏమి అన్నాడు. ఇన్ని నా నిన్ను నేనే
ఇది మా చెల్లె వాళ్ళ కొత్త ఇల్లు,
ఇదెవరు నీరు అయ్యా అయ్యా మీరే ఇంత పెద్ద ఉన్నారు, ఇంకా ముగ్గురు ఉన్నారు.
మంచిగా ఉంది. ఈ ర్యాకులు ఇట్లా యూజ్ అయినాయి శ్వేత, ఈ ర్యాకులు ఇట్లా యూజ్ అయినాయి కాదు, ఈ ర్యాకులు ఇట్లా యూజ్ అయినాయి నీకు అంటున్నా. గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా నైట్ అంతా టైర్డ్ అయిపోయినాం, అందుకే ఎట్లాంటి వీడియోలు తీయలేదు. ఇంకా నైట్ రాగానే చెల్లెలు ఇంకా రైస్ ప్రిపేర్ చేసింది, నేను రాగానే కొంచెం కర్రీ చేసేసి తినేసి పడుకున్నాము. ఇంకా అయింది కదా, ఇక్కడ చెల్లెలు అయితే టిఫిన్కి పెట్టేసింది ఆల్రెడీ. ఇక్కడ ఇడ్లీ పిండి ఇంకా రాగి వేసి రాగి పిండి వేసి చేస్తుంది ఇడ్లీ. ఇదేమో దోశ పిండి ఇంకా తీసి అయితే పెట్టింది. ఇక్కడ పచ్చడి అయితే చేస్తుంది, ప్రిపరేషన్ అయితే పచ్చడికి ప్రిపరేషన్ అయితే చేస్తుంది. ఈమెనేమో వాళ్ళ మమ్మీని సతాయించుకుంటూ అయితే ఉంది. ఇక మన పేషెంట్ని చూద్దామా. ఇగో పేషెంట్ పేషెంట్ లాగానే ఉండదు, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. కూర్చున్న దగ్గర కూడా పని. ఇక్కడ ఈ సీరియళ్ళు సినిమాలు కావాలి, ఇక్కడ ఇది కావాలి. కూర్చున్న దగ్గర పని చెప్పుండు బిడ్డ అంటే మా మా చెల్లెలేమో ఎల్లిపాయలు పచ్చళ్ళకు అని చెప్పేసి ఎల్లిపాయలు అయితే ఇస్తుంది. ఇంకా నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు, ఎప్పుడో లేచినాము, కొంచెం టీ తాగేసి ఇంకా కూర్చుంటే మా సిస్టరు ఇడ్లీకి అయితే పెట్టేసింది, చూడాలిగా. ఈ రింగ్ మా మమ్మీ వాళ్ళది, మా మమ్మీది. మా మమ్మీకి సర్జరీ అప్పుడు నాకు ఇచ్చింది, నేనే ఉంచే మమ్మీ నేనే ఉంచేసుకుంటా ఇవి, ఇది ఇది నేనే ఉంచేసుకుంటా. ఇది మాది. మమ్మీ అయితే బెటర్, నొప్పి అసలు తినడానికి రావట్లేదు, కొంచెం లైట్ ఫుడ్ తీసుకుంటుంది, ఇడ్లీ రైస్ పెరుగన్నము అట్లా తీసుకుంటుంది. చూద్దాం ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఆ పెయిన్ ఉంటుందంట, చూద్దాం ఎట్లయితుందో ముందు ముందు, ఇంకా అంత డాక్టర్లకే తెలియాలి. చెల్లి ఇన్ని రోజులు ఉండి సెట్ చేసుకోలేదు, ఇప్పుడైతే మేము సెట్ చేస్తున్నాం.
నువ్వే సెట్ చేస్తావు అన్ని, ఆమె సెట్ చేసుకోలే మొత్తం ఇల్లు.
ఇక మేము సెట్ చేసి ఇస్తున్నాం ఇల్లు. ఇక్కడ పలాంగ్ వస్తుంది, మమ్మీ కొంచెం హెల్త్ బాగాలేదు కదా, ఇంకా బెడ్ ఇక్కడ చిన్న పలాంగ్ వేసి ఇక్కడ టీవీ చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఆమె వీడియో తీయడం కాదు, మస్తు మరొకటి.
జరపండి
ఏ అసలు అసలు బుర్రం కూర్చో, బుర్రం కూర్చో.
సైకో సైక్స్. ఇక్కడ టెడ్డి బేర్స్ ఎంత మంచిగా అనిపిస్తున్నాయి కదా. ఇక్కడ ఫ్రిడ్జ్ ఇంకొక చిన్న ఫ్రిడ్జ్ తీసేసి అయితే అందులో పెట్టేసినాము. ఆనిచేసి ఏం కాదురా చెప్పు బిడ్డ, ఏంది అట్లా చూస్తున్నావు? ఇట్లయితే పెట్టుకున్నాము. ఇంకొక ఫ్రిడ్జ్ అయితే ఇక్కడ పెట్టినాము. పలాంగ్ అయితే వచ్చేసింది. ఎంత కాస్ట్ సెటా?
Thirteen thousand five hundred. Palang and the cot. The cot, the cot is from uh, like we got from Jaipur cot.
ఇంకా మా మమ్మీకి అయితే bed ready. Jaipur card
Jaipur cot, cot not cot right.
card card Jaipur card ఏదో ఒకటి ఆడండి, చేయండి వేయండి.
Cot, C O T cot.
మంచిగుందా మమ్మీ? నీ బిడ్డ నీకోసం తెప్పించిన బెడ్.
నా కోసం తెప్పించి చెక్కలు ఇట్లనే మంచిగా అనిపిస్తుంది
ఆ,
అది బెడ్, అది సోఫా టైప్.
ఇదైతే బాగుంది కదా, కంఫర్టా?
విషయం ఒకటి అప్పుడు దోశ
మంచి సెట్ అయింది చిన్ని ఇట్లా కదా మమ్మీ?
ప్లేస్ ఉన్నది, ప్లేస్ ఉంటుంది అన్న ప్లేస్ ఎవరు లేవు.
మస్తు ప్లేస్ ఉంది.
ఉంది కానీ చైర్లు మనం వేసుకుంటే కష్టం మేడ, ఇక్కడ ఇట్లా వేసుకుంటే.
ముందు ఉన్న అపార్ట్మెంట్లో అందులో బెడ్స్ ఫర్నిచర్తో సహా ఉండే, ఇంకా అది ఖాళీ చేసి వచ్చేసిర్రు కదా. ఇప్పుడేమో ఈ రూమ్లలో బెడ్స్ లేవు, ఇంకా తెచ్చుకునే అవకాశమే రాలేదు వాళ్ళకి. ఇంకా మెల్లిమెల్లిగా తెచ్చుకుంటామని చెప్పారు. ఇంకా మమ్మీ కోసం అంటూ ఒక బెడ్ కావాలి కదా, హాల్లో వేస్తే టీవీ చూసుకుంటూ పడుకుంటుంది అని చెప్పేసి అప్పటికప్పుడు మేము వస్తున్నామని ఫోన్ చేస్తే ఇంకా వాళ్ళ హస్బెండ్ అయితే వెళ్ళి ఆర్డర్ ఇచ్చేసి వచ్చారు. ఇంకా మేమైతే బయలుదేరే టైం అవుతుంది, ఎందుకంటే నాకు డ్యూటీ, పిల్లలు ఉన్నారు, మళ్ళీ మా తమ్ముడికి డ్యూటీ, అంతా ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ఇంకా మేమైతే ఇష్టం లేకున్నా కూడా బయలుదేరినాము. ఆ పిల్లల మూతిలు చూసి అసలు నాకు రాబుద్దే కాలేదు, వాళ్ళ నవ్వు ముఖాలు చూసి. ఇంకా మా హ్యాపీలు అయితే వాళ్ళ మామని పట్టుకొని ఏడుస్తుంది, మామ అంటే చాలా ఇష్టం దానికి, నన్ను మాత్రం పట్టించుకోదులేండి, నేనంటే అంత ఇష్టం లేదులేండి తనకి. ఇంకా వాళ్ళ మామ అమ్మమ్మ అంటే దానికి ప్రాణము. ఇంకా అంత చిన్న వయసులో కూడా అంత ప్రేమ చేయడం అంటే గ్రేట్ కదా. పిల్లలు అంతే, ఎవరు ప్రేమ చేస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తారు.
మా చెల్లె ఆటో అయితే బుక్ చేసింది ఉప్పల్ వరకు. ఉప్పల్ నుంచి మెట్రో ఎక్కి మియాపూర్లో దిగి మియాపూర్ నుంచి బస్ ఎక్కి మా సంగారెడ్డికి అయితే వచ్చేసినాము.
ఒకసారి ఈ వీడియో ఫుల్గా చూసి ఒక కామెంట్, ఒక లైక్, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.